రైతు సోదరులందరికీ నమస్కారము. ఇప్పుడు మనము కమలాకర్ అన్న తోటలో ఉన్నాము. కమలాకర్ అన్న మూడు ఎకరాలు పెట్టడం జరిగింది. ఫస్ట్ నుంచి అన్న వెలాగ్రో ప్రొడక్ట్స్ వాడడం అనేది జరిగింది. ఇప్పుడు ఇంత వర్షాకాలంలో కూడా మొక్క అనేది చూడండి, ఒకసారి మీ తోట చూడండి ఎంత గ్రోత్గా ఉందో. అంటే ఇక్కడ గుర్రంకొండ సైడ్ ఉన్నాం మనం. గుర్రంకొండ సైడ్లో కూడా మొన్న కూడా బీభత్సంగా వర్షాలు అనేది బాగా పడడం జరిగింది. ఈ వర్షాలు కూడా తట్టుకొని మొక్క అనేది గ్రోత్ రావడం కూడా బాగా జరుగుతుంది. ఆ అన్నగారు అయితే ఈ వర్షాకాలంలో టెలెట్ అనేది బాగా యూజ్ చేయడం అనేది జరిగింది. ఎకరాకి రెండు లీటర్ల చొప్పున టెలెట్ అనేది బాగా యూజ్ చేశారు. ఈ టెలెట్ ఎందుకు ఉపయోగపడుతుంది ఏందని మనం ఆల్రెడీ ముందు వీడియోలో తెలు తెలుసుకోవడం అనేది జరిగింది. ఈ టెలెట్ అనేది బాగా ఉపయోగపడిందని దీని మీద ఒక వీడియో చేయాలని ప్రతి ఒక్క రైతు కూడా ఇట్లాంటి ప్రొడక్ట్స్ మీద అవేర్నెస్ అనేది బాగా తెచ్చుకోవాలని అన్న చెప్పినారు కాబట్టి మనం చేస్తున్నాము. టెలెట్ అనేది బాగా ఉపయోగపడిందని చెప్తున్నారు. చూడండి ఎంత గ్రీనిష్గా ఉందో తోట. అట్లా కూడా పైన స్ప్రేయింగ్లో MC extra అనేది వాడడం కూడా బాగా జరిగింది. MC extra ఈ MC extra అనేది ప్రతి ఒక్క రైతు సోదరులందరికీ తెలుసు. MC extra వాడడం వల్ల సైడ్ బ్రాంచెస్ అనేది అంటే అధిక పిలకలు, సైడ్ కొమ్మలు అనేది బాగా రావడానికి MC extra అనేది ఉపయోగపడుతుంది. అట్లానే మనం చూసుకున్నట్లయితే ఒక కొమ్మకి ఇంకో కొమ్మకి మధ్య గనుపులు అనేవి కూడా చాలా వాటి మధ్య దూరం అనేది కూడా చాలా తగ్గుతుంది. అది చాలా తగ్గడం వల్ల తర్వాత సైడ్ బ్రాంచెస్ అనేది బాగా రావడం వల్ల ఫ్లవరింగ్ అనేది విపరీతంగా రావడం అనేది జరుగుతుంది. అంటే ఒక కొమ్మకి ఇంకో కొమ్మకి మధ్య గ్యాప్ అనేది తగ్గితే సైడ్ బ్రాంచెస్ అనేవి బాగా వస్తాయి, ఫ్లవరింగ్ కూడా బాగా వస్తుంది. ఇప్పుడు వచ్చిన ఫ్లవరింగ్ నిలబెట్టడానికి ఎంసీ సెట్ అనేది వాడారు. ఈ ఎంసీ సెట్ అనేది వాడారు. ఫస్ట్ నుంచి ఈ ప్రొడక్ట్స్ అనేది బాగా వాడారు. చూడండి కాప్ సెట్టింగ్ అయితే ఏ విధంగా ఉంది. కాప్ సెట్టింగ్ అయితే విపరీతంగా పట్టిందని చెప్పినారు. వర్షాకాలంలో కూడా ఇంత రిజల్ట్ రావడం అనేది బాగుందని వాళ్ళు హ్యాపీగా ఫీల్ అవ్వడం కూడా జరుగుతుంది. ఒక ఒక చెట్టు అనే కాదు, ప్రతి ఒక్క చెట్టుకి కాపు అనేది విపరీతంగా పట్టింది. అట్లానే ప్రతి ఒక్క ప్రోడక్ట్ అంటే డ్రిప్ ఎరువులు కానీ పైన స్ప్రేయింగ్ కానీ ప్రతి ఒక్క దాంట్లో అంటే స్టేజ్ తగ్గట్టుగా మన దాంట్లో స్టేజ్ తగ్గట్టుగా ప్రొడక్ట్స్ ఉంటాయి కాబట్టి స్టేజ్ తగ్గట్టుగా అన్న కూడా వాడడం వెలాగ్రో షెడ్యూల్ అనేది వాడడం జరిగింది కాబట్టి రిజల్ట్ కూడా చాలా బాగుందని చెప్పినారు. చూడండి ఒక ఒకసారి అయితే చూడండి, రిజల్ట్ ఓరియంటెడ్గా చాలా బాగుంది. కాబట్టి ప్రతి ఒక్క రైతు సోదరులు ఎవరైతే ఈ వీడియో చూస్తున్నారో ప్రతి ఒక్క రైతు సోదరులు వాడుకుంటారని కోరుకుంటున్నాము. అలాగే ఎవరైతే మన యూట్యూబ్ చూస్తున్నారో ప్రతి ఒక్క ప్రతి ఒక్క రైతు సోదరులు కూడా subscribe చేయండి, లైక్ చేయండి, share చేయండి. ధన్యవాదాలు.